గత నెల రోజుల్నే 3 సార్లు ఫుడ్ పాయిజన్ నారాయణపేట జిల్లాలో చాలా దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఫుడ్ పాయిజన్ అసలు ఇది ఎందుకు జరుగుతుంది? ఎవరి లోపం ఇది? ప్రభుత్వ లోపమా? ప్రభుత్వ అధికారుల లోపమా? అక్కడ వంట చేసే వాళ్ళ లోపమా? నాణ్యత లేని సరుకులు ఇచ్చిన వాళ్ళ లోపమా? ఇక్కడ ఏం జరుగుతుంది అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే లిటరల్లీ ఇక్కడ ఏం జరుగుతుందంటే 100% నాణ్యత లేని నాసిరకం కూరగాయలు కావచ్చు, నాసిరకం బియ్యం కావచ్చు, కుళ్ళిపోయిన కూరగాయలు కావచ్చు, ఇవి పెట్టడం వల్లే వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అవుతుంది అని చెప్పేసి లిటరల్లీ పిల్లలు కూడా చెప్పడం జరిగింది. దానికి ఆ ఫుడ్ పాయిజన్ అయిన బాధితులు కూడా చెప్పడం జరిగింది. పిల్లలు కనుక మనం చూసుకుంటే మన ప్రభుత్వం ఉండేసి అట్లీస్ట్ ఒక చిన్న పిల్లలకు అన్నం పెట్టలేని పరిస్థితి అంత దారుణమైన స్థితిలో ఉందా మన ప్రభుత్వం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ కనుక చూసుకుంటే చాలా దారుణమైన విషయం. ఒక్క మాగనూరు కావచ్చు, ఒక హాస్టల్ అనే కాదు, చూసుకుంటే ఈ ఒక 10-11 నెలల నుంచి కూడా చూసుకుంటే మొత్తాన్ని కూడా ఎక్కడ కూడా ఫుడ్ పాయిజన్ కేసులే బయటపడుతున్నాయి. సో దీన్ని మాత్రం ప్రభుత్వం వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని మనం మాట్లాడుకోవచ్చు. ఇంటి దగ్గర నుంచి తీసుకున్న మురుకులు అప్పలు తినడం వల్ల అయిందని కొంతమంది అనడాలు, లేకపోతే బయట పదార్థాలు, బయట కేకులు బేకరీలో తినడం వల్ల అయిందని చెప్పేసి కొంతమంది మాట్లాడాలి. ఇది 100% కరెక్ట్ కాదు. ఎందుకంటే నిత్యం బేకరీలు అనంగా కేకులు అనంగా తింటూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అక్కడ జరగనిది ఎవరికి జరగంది, మీ పిల్లలకి ఎందుకు జరిగింది అంటే ఇక్కడ లోపం ఎక్కడుంది? ఎస్, మనం లిటరల్ కనుక మాట్లాడుకుంటే 100% అక్కడ వంట చేసే వారి లోపమా, లేక దాన్ని మేనేజ్ చేసే వారి లోపమా, అక్కడ వార్డెన్ లోపమా, ఎవరో ఒకరు దేనికో ఒకదానికి కక్కుర్తిపడి వాళ్ళు ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కూడా వీళ్ళు కొన్ని మిగిలించుకున్నానికైనా నాసిరకంగా బియ్యం తీసుకొచ్చుకొని, లేకపోతే ఎప్పుడో పాత కుళ్ళిపోయిన కూరగాయలు పెట్టి వండి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు. చూసుకుంటే మాత్రం దారుణమైన విషయం. కేవలం ఒక్క 11 నెలలనే 48 మంది పిల్లలు చనిపోవడం నిజంగా అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంత దారుణమైన అంటే అంత దారుణమైన విషయం. ప్రభుత్వం కూడా కొంచెం కూడా స్పందించే దాఖలాలు లేవు. లిటరల్గా మనం మాట్లాడుకుంటే ఆ కొండ సురేఖ మాట్లాడుతుంది, చూసుకుంటే అందరు బాగానే ఉన్నారు, తినుబండారాలు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకొని తిన్నారు, అందుకే అలా ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి అసలు ఏం మాట్లాడుతుందో అర్థం కాని విషయం. మనం మాట్లాడుకుంటే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంది? 60 మంది ఫుడ్ పాయిజన్ అవుతుందా చూసుకుంటే కనుక? ఇప్పుడు ఎట్లుందంటే విషయం చూసుకుంటే ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన వస్తువులే వాళ్ళ ఇంట్లో వాళ్ళు తింటారు, మరి వాళ్ళందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు కదా. ఫుడ్ పాయిజన్ అయితే అందరికి కావాలా? వీళ్ళు ఏం చేస్తారంటే లిటరల్గా మనం మాట్లాడుకుంటే అక్కడ మెయింటైన్ చేసే వార్డెన్కు, అక్కడ ఉండే ప్రిన్సిపాల్స్కి, అక్కడ ఉన్న వాళ్ళకి వేరే స్పెషల్ భోజనం ఉంటుంది, ఇక్కడ పిల్లలు పెట్టేది వేరే భోజనం ఉంటుంది. అది చూసుకుంటే చాలా దారుణమైన విషయం. పెడితే అందరికి సేమ్ భోజనం పెడితే ఓకే సరే అందరికి సేమ్ ఉంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అక్కడ వాళ్ళకు ఒక భోజనం, ఇక్కడ వీళ్ళకు ఒక భోజనం, మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెప్తారు. చూసుకుంటే కనుక మిడ్ డే మీల్స్ మనకు Maganur Narayanpet mid day meal చూసుకుంటే ఇంత దారుణం అంటే అంత దారుణంగా అది ఎవరు కూడా తినలేని పరిస్థితి ఉంది. అసలు ఆ బియ్యం ఏందో అయ్యిందో, 60 మందికి ఫుడ్ పాయిజన్ అయింది మిడ్ డే మీల్స్లో. అసలు నువ్వు మిడ్ డే మీల్స్ కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంటే ఏమైతుంది? వాళ్ళకి సరైన వేతనాలు ఇవ్వట్లేదా? వాళ్ళకి సరైన ఇవ్వట్లేదా? మరి వాళ్ళు కావాలని ఏమైనా డబ్బులు తీసుకుంటారా? ఒక కమిటీ ఏర్పాటు చేసి దానిపై చర్చించేసి అసలు ఏం జరుగుతుంది, ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతుంది, ఎక్కడ చూసినా మన తెలంగాణ ఇదే జరుగుతుంది. ఎక్కడ చూడు నారాయణపేట కావచ్చు, జగిత్యాల కావచ్చు, జనగామ కావచ్చు, ఎక్కడ చూడు ఇదే ఫుడ్ పాయిజన్ కేసులే కనబడుతుంది. 100% మనం మాట్లాడుకుంటే వాళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు. ఆడ మేమేమంటారు, మా వాళ్ళు తిన్నారు, మా సంబంధించిన వాళ్ళు తిన్నారు, మా ఎమ్మెల్యేలు తిన్నారు, మా మంత్రులు తిన్నారంటే, అరే మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు వచ్చినప్పుడు వాళ్ళు అప్పటికప్పుడు స్పెషల్గా రెడీ చేసి పెట్టొచ్చు, 100% వాళ్ళే పెట్టొచ్చు, తినొచ్చు, ఆడ పడుకుంటూ పోతారు అంతే. ఆ రోజు వరకే అది నడుస్తుంది. తర్వాత సీన్ మళ్ళీ వేరే అయిపోతుంది, మళ్ళీ పాత పద్ధతే వస్తుంది అన్నట్టు. అరే వాళ్ళు చిన్న వాళ్ళు పిల్లలు చూసుకుంటే కనుక మొన్న అది వాంకివీడు పాఠశాలలో శైలజ అనే అమ్మాయి దారుణం అసలు 16 సంవత్సరాలకే మృత్యువాత పడింది అని చెప్పేసి అంటే వాళ్ళ అమ్మ నాన్న కన్నీరు మున్నీరు అయిపోతుంటే నిజంగా కంట నీరు పెట్టను ఉన్నారు. అది చూద్దామని వెళ్ళిన ఏ ఒక్కరికి కూడా ఎంట్రీ లేకుండా చేసుకుండా నిర్దాక్షిణ్యంగా ఆపేసారు చాలా మందిని పోలీసు వాళ్ళు. ఆపేసి నిర్దాక్షిణ్యంగా చేయడం కూడా జరిగింది. 100% మనం మాట్లాడుకుంటే అదే జరుగుతుంది. ఏమైతుంది మన ప్రభుత్వానికి కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తురా లేకపోతే ఏమైతుందో కూడా అర్థం కావట్లేదు. ఏ ఒక్కరికి కూడా ఎంట్రీ లేదు అక్కడికి వెళ్ళడానికి. మీడియా వాళ్ళకి ఎంట్రీ లేదు, అపోజిషన్ వాళ్ళకి ఎంట్రీ లేదు, ఎవరికి కూడా ఎంట్రీ లేదు. ఏదో చేసినట్టుగా వీళ్ళు పోయి ఏదో రాజకీయాలు చేస్తారు అని చెప్పేసి, ఇప్పుడు మీరు చేసింది పర్ఫెక్ట్ ఉంటే వాళ్ళు రాజకీయాలు చేయని ఏమైనా చేయని, మీరు చేసింది పర్ఫెక్ట్ ఉన్నప్పుడు మరి వాళ్ళు ఏమంటే మీకు భయం ఎందుకు? పోనీయకుండా అసలు పోనీయకుండా ఆపే అంత అవసరం ఏమొచ్చింది? కోవ లక్ష్మి అక్కడ ఎమ్మెల్యేని కూడా పంపించిన దాఖలాలు లేవు. చూసుకుంటే కనుక మనం పంపాం మేము, మీకు లోన్ పంపించట్లేదు అని చెప్పేసి అక్కడ ఉన్న అధికారులు మాట్లాడడం జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందో మన తెలంగాణ రాష్ట్రంలో మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇన్ని ఇన్సిడెంట్ జరుగుతుంది, ఒక 48 మంది 50 మంది చనిపోతున్నారు. ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇన్స్పెక్షన్ స్ట్రాంగ్ చేసేసి అక్కడ జరుగుతున్న వాళ్ళని సస్పెండ్ చేసేసి ఎందుకు ఇట్లా చేస్తారు అని చెప్పేసి మాట్లాడాల్సింది పోయి దాన్ని ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. లిటరల్గా మనం మాట్లాడుకుంటే ఇది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు, ఎవరికి కూడా కావచ్చు. అది ఏ ప్రభుత్వంలో ఉన్నా, ఏ అధికారం ఉన్నా, ఎవరున్నా కూడా, గత ప్రభుత్వంలో ఉన్నా ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్నా ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయకూడదు. పిల్లల జీవితాలతో ఆడుకునే రైట్ ఎవరికి కూడా లేదు. లిటరల్గా కనుక మాట్లాడుకుంటే పిల్లల జీవితాలతో ఎవరు కూడా ఆడుకోవద్దు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అసలు ఇది లోపం ఎక్కడ జరుగుతుంది? విద్యార్థులు తెచ్చుకున్న తినుబండారాలు జరుగుతుందా, లేకపోతే అక్కడ హాస్టల్లో ఉన్న ఫుడ్లో జరుగుతుందా? మిడ్ డే మీల్స్ అయితే అక్కడ వాళ్ళు ఉండిందంటూ ఫుడ్ శాంపిల్ తీసుకెళ్ళి చెకింగ్ చేసేసి వాళ్ళ దానికి కారకమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంత సింపుల్ వదిలేస్తే ఇది ఇంతటితో ఆగేది కాదు. చూసుకుంటే కనుక చాలా దారుణంగా జరుగుతుంది. చనిపోయే పరిస్థితి ఉందంటే అసలు వాళ్ళు అందరూ ఏం కలుపుతారు, ఏం చేస్తారు, ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో ఇకనే కూడా మరి ప్రభుత్వం స్పందించి వెంటనే దానికి కారకమైన వారిని సస్పెండ్ చేయాలి 100%. ప్రభుత్వం కూడా స్పందించాలి. పిల్లలు చనిపోతుంటే అలా చూస్తూ ఊరుకోకూడదని చెప్పేసి మనం కూడా మాట్లాడదాం వాటి గురించి. ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. సో చూద్దాం, ఇకపైన అయినా కూడా మరి స్పందిస్తుందా? మరి గత ప్రభుత్వం లాగానే అంటే ప్రతిసారి గత ప్రభుత్వం అది చేసింది, గత ప్రభుత్వం ఇది చేసింది అని చెప్పడం తప్పించి అక్కడ అయింది ఏం లేదు. గత ప్రభుత్వం ఏదో చేసింది అని చెప్పేసి గత ప్రభుత్వం చేసి ప్రస్తుత ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం గురించే మనం మాట్లాడుకోవాలి. గత ప్రభుత్వం ఏదో చేసింది, వాళ్ళని మోసం చేసిందా, అది చేసిందా, ఇది చేసిందా, వాళ్ళని ఓడించడం జరిగింది. ఎవరు మాట్లాడినా ప్రస్తుత ప్రభుత్వం గురించే మాట్లాడతారు. గత ప్రభుత్వం ఏం చేసింది, అది చేసింది, ఇది చేసింది అని చెప్పేసి పాత బయలు చేస్తే వచ్చేది ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు అయితే. ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందని మాత్రమే మనం మాట్లాడుకోవాలి, దానిపై స్పందించాలి. ప్రస్తుతం జరుగుతున్న వాటి గురించే కూడా ఎవరైనా మాట్లాడతారు లిటరల్గా మాట్లాడుకుంటే. సో చూద్దాం, ఇకనైనా స్పందించేసి ఇంకా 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 ముందు రోజులైనా మంచి మంచి భోజనం పెడుతుందని చెప్పేసి ఇక పైన కూడా ఆత్మహత్యలు జరగకుండా చూస్తామని చెప్పేసి మనం చూడాలి. ఇంకా కనుక చూసుకుంటే ఈ వీటిని చూసుకుంటే వాళ్ళకు సరైన అవసరాలు కూడా లేకుండా పోతున్నాయి. వాళ్ళకు పడుకున్న బెడ్లు లేవు అని చెప్పేసి కొంతమంది కింద పడకుండా వాళ్ళకు పాములు తేళ్లు కూడా కరుస్తున్నాయి అని చెప్పేసి కూడా న్యూస్ రావడం జరుగుతుంది. అసలు హాస్టల్ అంటే అసలు పట్టించుకున్న దాఖలాలు లేవు అని చెప్పేసి మనం అర్థమవుతుంది. సో గురుకులాలు ఇలా పాములు తేళ్లు ఖర్చు కూడా చాలా మంది కూడా చనిపోవడం జరిగింది. సో ఇది రీజన్ ఏదైనా కావచ్చు, సూసైడ్ కూడా చేసుకుంటారు. మరి అది దానికి గల కారణాలు ఏంటి? ఈ గురుకుల హాస్టల్ ఎంతమంది ఇలా అవడానికి గల కారణాలు ఏంటి? దీనిపై ఒక కమిటీ ఏర్పాటు చేసేసి ప్రభుత్వానికి నివేదించి దానిపై అసలు జరిగిన దానికి అసలు ఏం జరుగుతుంది, సో దాని గురించి స్పందించి దానికి తగిన చర్యలు తీసుకోవాలి అలా జరగకుండా. సో పిల్లలు మాత్రం నిజంగా చనిపోవడం చాలా బాధాకరం. ఇలాంటి జరగ మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూద్దాం మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. Okay, thank you.